భారతీయ రైల్వే ముఖ చిత్రం క్రమంగా మారుతోంది. వేగంతో పాటు సకల సౌకర్యాలతో కూడిన ప్రయాణాన్ని అందించేందుకు కేంద్ర ప్రభుత్వం ముందుకు వెళుతోంది. ఇందులో భాగంగానే దేశంలో వందే భారత్ రైళ్లను ప్రవేశపెట్టిన విషయం తెలిసిందే. ఇండియన్ రైల్వేస్లో సరికొత్త అధ్యాయానికి తెర తీసిన ఈ రైళ్లకు ప్రజల నుంచి కూడా భారీగా ఆదరణ లభించింది. తాజాగా భారత్లో మరో కొత్త తరహా రైళ్లు అందుబాటులోకి రానున్నాయి. అమృత్ భారత్ ఎక్స్ప్రెస్ పేరుతో కొత్త రైళ్లు పట్టాలెక్కనున్నాయి. ప్రయాణికులకు వేగవంతమైన, సౌకర్యవంతమైన ప్రయాణాన్ని అందించే లక్ష్యంగా ఇండియన్ రైల్వే ఈ కొత్త రైళ్లను ప్రవేశపెడుతోంది. డిసెంబర్ 30వ తేదీన తొలి అమృత్ భారత్ ఎక్స్ప్రెస్ రైలును ప్రధాని నరేంద్ర మోదీ ప్రారంభించనున్నారని తెలుస్తోంది. అయితే దీనిపై ఇంకా అధికారికంగా ప్రకటన రావాల్సి ఉంది. అయితే డిసెంబర్ 30న ప్రధాని అయోధ్యలో విమానాశ్రయాన్ని 6 వందే భారత్ రైళ్లను ప్రారంభించనున్నారు. ఈ నేపథ్యంలోనే అదే రోజు తొలి అమృత్ భారత్ ఎక్స్ప్రెస్ను ప్రారంభించనున్నారని తెలుస్తోంది. దేశంలో మొదట 2 అమృత్ భారత్ ఎక్స్ప్రెస్ రైళ్లు ప్రారంభమవుతాయని, అందులో ఒకటి అయోధ్య నుంచి ఉంటుందని ఇండియన్ రైల్వేస్కు చెందిన ఓ అధికారి తెలిపారు. వీటిలో ఒకటి అయోధ్య నుంచి దర్భంగా మధ్య నడుస్తుందని, రెండో ట్రైన్ దక్షిణ భారతదేశంలో నడుస్తుందని తెలిపారు.